మా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు, అలాగే మా ఫౌండేషన్ మన్నేటి వెంకటరెడ్డి గారు ఈ ఉదయగిరిలో ఇంత ఘోరంగా జరుగుతుంది, దీన్ని కొద్దిగా ఖండించి పార్టీని బతికించి కార్యకర్తలు కష్టపడ్డ వాళ్ళకి తెలుగుదేశం కార్యకర్తే చేయాలా. ఎవడైనా సరే, ఎవడైనా తెలుగుదేశం కార్యకర్త వచ్చినప్పుడు నలుగురు తీసుకోండి. ఒకరికేమి ఒక 20 లక్షలు వచ్చింది, అది అతను 5 లక్షలు, ఇంకొక అతను నలుగురు తీసుకోండి. ఆ నలుగురులో చేయలేడు ఉంటే మేము చేసేవాళ్ళకి మేము చేస్తాం. దానికి ఉదయగిరిలో తెలుగుదేశం కార్యకర్తలు నలిగిపోతుండ్రు. ఈ ఆఫీసర్లు కూడా తయారైనరు. ఆఫీసర్లు కూడా ఈ డబ్బులకి అమ్ముడు పోయేది చేసేది ఇచ్చి చేసేది. ఉదయగిరిలో మటుకు, ఉదయగిరిలో ఏ మటుకు మరీ ఘోరంగా ఉండడు. ఉదయగిరి ఏఈ, ఉదయగిరి ఏఈని మటుకు సత్యమే ఉదయగిరి నుంచి మార్చాల వేయిని. నేను దాని గురించి మాట్లాడుతున్నా. ఉదయగిరిలో రాజు అని వేయి అతను ఉండనే కూడదు. ప్రతిదీ అతనే చేసేది, ప్రతిదీ. మేము 3 లక్షలు మండలాఫీసులో రోడ్డు వేస్తే అది ఆన్లైన్లో కూడా ఎగిరిపోయిందంట. ఏరో 2 రోడ్లు వస్తే అది వేసుకోవచ్చంట. ఏమంటే అది అంటే మమ్మల్ని అడగబడలేదు, నువ్వు రోడ్లు ఉదయగిరిలో వస్తే. దీని గురించి బాగా కాకర్ల సురేష్ అన్న మంచి చర్య తీసుకొని మన్నేటి వెంకటన్న తీసుకుంటే ఉదయగిరి కార్యకర్తలు బాగుపడుతున్నారు. లేకుంటే మళ్ళా పరిస్థితి ఆ సామెత అయితే ఈ లెట్ట మధ్యలో ఉండోళ్ళులే పెట్టేదిలే. ఈ మధ్యలో ఎట్ట వెళ్ళిపోతే వెళ్ళిపోతాయి, ఇవన్నీ వెళ్ళిపోతాయి. మేము సొక్కాలు తీసుకున్న కార్యకర్తలే బాధపడాలా? దీని గురించి మీరు గట్టిగా తీసుకోవాలని మా కాకర్ల సురేష్ను ఉదయగిరి గురించి బాగా బాగా కన్ను పెట్టాలని కార్యకర్తలు విన్నపిస్తున్నారు.